హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మన వీడియోలో క్యారెట్ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూద్దాం. ఈ క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. క్యారెట్ రోజూ తినడం వల్ల లివర్, క్యాన్సర్, గుండె సమస్యలు, కంటి సమస్యలు, చర్మ సమస్యలు రాకుండా ఉంటాయి. విటమిన్ ఏ లోపం వల్ల చర్మము, జుట్టు పొడిబారుతాయి. రోజూ క్యారెట్ తింటే ఆ సమస్యలు తగ్గుతాయి. నేను ఈ క్యారెట్ జ్యూస్ చేయడానికి నాలుగు క్యారెట్లను తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక బౌల్లో క్యారెట్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఇవి మెత్తగా కాకుండా ఒక థర్టీ పర్సెంట్ ఉడికాక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. దీనిలో నాలుగు స్పూన్ల బెల్లం వేసి గ్రైండ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక కప్పు పాలు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి గ్రైండ్ చేయాలి. దీనిని ఇలానైనా తాగవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగానైనా తాగవచ్చు. అంతేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, comment.